గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, తెలంగాణ ఉద్యోగాలలో భారీ సంస్కరణలు తీసుకురాబోతున్నారనేసి, అదేవిధంగా ఒక లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల పదహారు ఉద్యోగాలు భర్తీ దిశగా తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తుందనేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో రీసెంట్గానే మనకు ఇక్కడ ఒక జీవోను తీసుకురా రావడం జరిగింది. ఆ జీవో ప్రకారం ఏంటిదంటే, ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో అవి అది అవుట్సోర్సింగ్ అయినా సరే, అది ప్రభుత్వ ఉద్యోగాలు అయినా సరే, నెక్స్ట్ ఇక్కడ కాంట్రాక్ట్ బేసిక్స్ ఉద్యోగాలైనా సరే, తెలంగాణలో ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారు, ఏ ఏ శాఖలో పనిచేస్తున్నారు, ఎన్ని డిపార్ట్మెంట్ వైజ్లో ఎంతమంది ఖాళీలుగా ఉన్నారు అనేది మొత్తం తెలుసుకోవడానికి ఇక్కడ మనకు ఇక్కడ శాంతికుమారి గారి నా కమిటీ వేయడం జరిగింది. సిఎస్ శాంతికుమారి గారి కమిటీ నివేదిక ప్రకారము తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేయాలన్న దిశ దిశతో ఈరోజు ఆఫీసర్లకు సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ ఏంటిదంటే, తెలంగాణలో ఉన్నటువంటి వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఆ కమిటీ పనిచేయడం జరుగుతుందండి. సో మొత్తానికైతే ఏ ప్రభుత్వము చేయలేనటువంటి ఉద్యోగాలలో భారీ సంస్కరణలను కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడ చేయడానికి ఒక పథకాన్ని అయితే చేపడుతుంది. అదేంటిదంటే, మరి ఇప్పటి వరకు అయితే ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఎంతమంది మరి అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ బేసిక్ అవన్నీ కూడా డిజిటలైజేషన్ చేసి, అంటే ఆధార్ కార్డుతో అనుసంధానం చేసి అన్నీ కూడా ఒక క్లిక్తోనే ఆ ఏ శాఖలో ఎక్కడ ఏ ఊర్లో ఏ మండలంలో ఏ డివిజన్లో ఎంతమంది ఏ జిల్లాలో ఉన్నారో అవన్నీ కూడా తెలుసుకోవడానికి ఇక్కడ ఒక రిఫార్మ్స్ లాగా తీసుకురావడం జరిగిందండి. సో ఇది దీనివల్ల ఉపయోగం ఏంటిదంటే, ఎవ్రీ ఇయర్ ఎన్ని ఏ ఎన్ని శాఖల వారీగా ఖాళీలు వేకెన్సీస్ ఏర్పడుతున్నాయి, సో నిరుద్యోగులతో ఈ యొక్క వేకెన్సీస్ను ఎంతవరకు ఫుల్ఫిల్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఒక ముందడుగు వేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఇది రేపటి యొక్క నిరుద్యోగుల చూపు కోసం, రేపు రేపు జరిగేటటువంటి ఆ ఏ ఎగ్జామ్ అయినా సరే దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారము లక్ష ముప్పై ఒక లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల పదహారు ఉద్యోగాల భర్తీ దిశగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. సో గౌరవనీయులు మంత్రివర్యులైనటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ సార్ కూడా రీసెంట్గా మనకు ఒక లక్ష ఉద్యోగాలు మార్చి లోపలే ఇస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ కొన్ని ఉద్యోగాలు దాదాపుగా రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలు కూడా భర్తీ దిశగా ఉన్నాయి అనేసి కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తుంటే తెలంగాణ విద్యార్థులు ఒక గుడ్ న్యూస్ను చూడబోతున్నారు. తెలంగాణలో మళ్ళీ ఉద్యోగులను నిరుద్యోగులుగా మా నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చే దిశగా ప్రభుత్వము ముందడుగు వేయడం ఒక స్టెప్ లాగా కనబడుతుందండి. ఇప్పటి వరకు ఈ యొక్క రిఫార్మ్స్ ఏంటిదంటే, సో అన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ యూపీఎస్సి తరహా జాబ్ క్యాలెండర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా కనబడేటటువంటి ఇక్కడ సిచ్యువేషన్ ఉన్నది. అదేవిధంగా ఇంకో అప్డేట్ ఏంటిదంటే, ఇక్కడ అదనపుగా ఏమైనా వేకెన్సీస్ కనుక ఏర్పడినట్లయితే అవన్నీ కూడా నిరుద్యోగులతోనే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా అయితే మరి ఎవ్రీ ఇయర్ మాత్రం జాబ్ క్యాలెండర్ ఉండేటటువంటి సూచనలు అయితే ఇక్కడ కనబడుతున్నాయండి. ఆల్రెడీ తెలంగాణలో ఉద్యోగాల్లో సంస్కరణలు అనేవి స్టార్ట్ అయిపోయినాయి. ఖచ్చితంగా ఆ దిశగానే ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందా అనేసి ఈ సంస్కరణలో తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులు చేయాల్సినటువంటి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటిదంటే, మీరు మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి, ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవ్వడమే ఇక్కడ మేజర్ ఫ్యాక్టర్ అదే. సో అందుకని నేను చెప్పేది పదే పదే చెప్పేది ఏంటిదంటే, ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. సో ఎప్పుడైనా రావచ్చు, అది నెల కావచ్చు, అది టూ మంత్స్ కావచ్చు, త్రీ మంత్స్ కావచ్చు, అది ఎప్పుడైనా కావచ్చు. కానీ అది నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా మీరు ప్రిపేర్ అయ్యి సిద్ధంగా ఉన్నారా లేదా అనేది అది మీ ప్రశ్నకి సంబంధించినటువంటి విషయం. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అయితే యథావిధిగా వస్తాయి. జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ సిద్ధంగా ఉన్నది. ఇది దీనికి సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.